Hi to all, అందరికీ ఆషాఢం స్పెషల్. ఆషాఢం బోనాల పండుగ ప్రతి ఒక్క చోట జరుగుతుంది. బోనాల జాతర శుభాకాంక్షలు. సో ఆషాఢం కూడా మనకి, ఆషాఢం అనంగానే మనకి ప్రత్యేకత మన ఆడబిడ్డలకి గుర్తొచ్చేది గోరింటాకు. సో చూసారు కదా, గోరింటాకు ఇంత ఫ్రెష్గా ఉంది. ఫ్రెష్ ఫ్రెష్ గోరింటాకు మనకి హైదరాబాద్లో చాలా కష్టంగా దొరకడము. సో నేను మాకు తెలిసిన వాళ్ళతోనే అడగంగానే, నైట్ చెప్పగానే మార్నింగ్ తీసుకొచ్చి ఇచ్చారు. సో చాలా సంతోషంగా ఉంది. ఈ గోరింటాకును మనం ఫ్రెష్గా కొమ్మలు తీసేసుకొని, ఇలా ఉంటాయి కదా ఇవి కొంచెం గట్టి గట్టిగా ఉన్నాయి, ఇవి తెంపేసుకొని కడిగి శుభ్రంగా కొంచెం బెల్లం వేసేసి నీట్గా మెత్తగా రుబ్బుకొని పెట్టుకుందాం. సో ఆషాఢం అనగానే గోరింటాకు స్పెషల్ కాబట్టి ఈ గోరింటాకు ప్రత్యేకత ఆషాఢంలోనే ఎందుకు పెట్టుకోవాలి, ఆషాఢంలోనే గోరింటాకు ఎందుకు పెట్టుకోవాలి, మామూలు డేస్లో పెట్టుకోవద్దా అంటే మామూలు డేస్లో కూడా పెట్టుకోవచ్చు. గోరింటాకుకి ఆషాఢంలోనే పెట్టుకోవాలనే స్పెషల్గా ఎందుకన్నారంటే ఈ రోజులలో గోరింటాకు పెట్టుకోవడం చాలా ఈ టైం ఎవరు సరిపోవడం లేదు, అందరూ నెయిల్ పాలిష్ కోన్స్ యూజ్ చేస్తున్నారు కాబట్టి ఆషాఢంలో గోరింటాకు అనేది పెట్టుకోవాలి కంపల్సరీ అని చెప్తేనైనా ఆషాఢంలో అయినా పెట్టుకుంటాను, లేకపోతే ఎప్పుడు పెట్టుకోవచ్చు. స్పెషల్గా ఆషాఢంలో ఎందుకంటారంటే వర్షాలు పడతాయి. వర్షాలు పడినప్పుడు మనకి కొంచెం వెదర్ మారుతుందన్నమాట. ఒకటేసారి మనం వేడి నుంచి చలికి వచ్చేస్తాం, వర్షాలు పడి భూమి అంతా చల్లదనంగా మారిపోతుంది. సో మన బాడీలో హీట్ కూడా చాలా ఉంటుంది కాబట్టి ఆ హీట్ని అనేది గుంజేసే ఒక మంచి ఆకు అన్నమాట ఇది. సో ఆ ఆకును మనం నెయిల్స్కి అండ్ అరికాలకి కూడా పెట్టుకోవాలి. అప్పుడు వేడంతా గుంజేస్తుంది, ఒంటి ఒంట్లో ఉన్న వేడంతా గుంజేస్తుంది. అండ్ పల్లెటూర్లలో అయితే మనకి ఇప్పుడు పంటలు వేస్తారు అన్నమాట, వర్షాలు పడతాయి కదా, కొత్త పంటలు వేస్తారు. మొత్తం ఆడవాళ్ళు మనకి మట్టిలో చేతులు పెట్టేసి మరీ కలుపు తీయడం అలాంటివి చేస్తారు కాబట్టి నెయిల్స్లో మట్టి అనేది ఉండిపోతుంది. సో ఇది గోరింటాకు చాలా హెల్త్కి మంచిదన్నమాట. ఈ గోరింటాకుని మనం నెయిల్స్కి అంటే ఇప్పుడు ఫ్యాషన్ అయిపోయింది, గోర్లా పెట్టుకోకుండా చుట్టూ పెట్టుకుంటారు. పట్టి మిక్సీ పట్టిన తర్వాత చుట్టూ పెట్టుకుంటారు, నెయిల్స్కి మాత్రం వదిలేస్తారు. అలా కాకుండా నెయిల్కి కూడా పెట్టుకోవాలి. ఈ గోరింటాకు పెట్టుకునే ఒక ఉద్దేశమే అదనమాట. మనకి సూక్ష్మజీవులు, క్రిములు ఏమైనా గోర్లలో ఉన్న చిన్న ఇన్ఫెక్షన్ ఉన్నా ఏమున్నా సరే మనకి అది అంతా క్లియర్ అయిపోతుంది. అప్పటోళ్ళు ఇది ఒక ఆయుర్వేదిక్ దానిలాగానే చూ అందులో మళ్ళా ఎర్రగా చేతులు పండుతున్నాయి కాబట్టి ఆడవాళ్ళకి అందంగా కనిపిస్తుంది, హెల్త్కి మంచిది అండ్ నెయిల్స్కి చాలా మంచిది అనమాట. కంపల్సరీ పెట్టుకుంటే గోరింటాకు నెయిల్స్కి పెట్టుకోవాలి. నెయిల్స్కి వదిలేయకుండా మా వదిలేసి చుట్టూ పెట్టుకోవడం వల్ల దానికి ఉపయోగం ఉండదు. నెయిల్స్ పెట్టుకోవడం వల్ల కొంచెం కొన్ని కొన్ని మనకి ఏజ్ వచ్చేసరికి నెయిల్స్ అనేది పగిలిపోతాయి, కొంచెం మంచిగా రావు, బరక బరకగా అవుతుంది అనమాట. ఈ గోరింటాకు దాని దానికి చాలా ఉపయోగపడుతుంది. స్మూత్గా అవుతుంది నెయిల్స్, ఆరోగ్యంగా అవుతుంది. ఎప్పుడైనా మీరు గమనించారా, గోరింటాకు పెట్టుకున్న ఒక రోజు రెండు రోజుల తర్వాత మన నెయిల్స్ని ఒకసారి చెక్ చేసుకోండి. ఇప్పుడు నేను చెప్తున్నాను కదా, ఒక్కసారి మీరు చెక్ చేసుకోండి, చాలా గట్టిగా ఉంటాయి, స్ట్రాంగ్గా ఉంటాయి. అంతకుముందు ఇట్లా అంటే మనం బెండ్ అవుతాయి అన్నమాట వంపితే. గోరింటాకు పెట్టినాక నెయిల్స్ చాలా గట్టిగా అవుతాయి. మీరు ఒక్కసారి అది గమనించండి. ఇది స్పెషల్లీ గోరింటాకు అనేది నెయిల్స్ పెట్టుకుంటేనే మన గోర్ల నుంచి మనకి హెల్త్కి మంచి వేడి గుంజేస్తుంది. చిన్న చిన్న డి ఏదైనా ఇన్ఫెక్షన్ లాంటివి ఉంటే కూడా పోతాయి. కంపల్సరీ కాళ్ళకి పెట్టుకోవాలి అండ్ చేతులకు కూడా గోర్లకు పెట్టుకోవాలి కంపల్సరీ. ఈ గోరింటాకు స్పెషల్ అన్న అదనమాట. ఆషాఢంలో పెట్టుకోవాలనే దానికి కారణం ఏంటంటే మనము ఈ వాతావరణం మార్పు ఒకటి, అండ్ పొలాల్లో పంటలు పని పనిచేసే వాళ్ళు చేతులు మట్టిలో పెడతారు కాబట్టి గోర్లకు ఇన్ఫెక్షన్ రాకుండా పెట్టుకోవడం ఒకటి. అండ్ ఆషాఢం అంటే మనకు ఆడబిడ్డల పండుగ, బోనాలు వస్తాయి కాబట్టి చేతులు కూడా అందంగా ఉంటాయి కాబట్టి ఆషాఢం మాసంలో గోరింటాకు స్పెషల్గా పెట్టుకోవాలంటేనైనా సరే ఈ సంవత్సరం మొత్తం పెట్టుకోకున్నా సరే కనీసం ఆషాఢంలోనే పెట్టుకోవాలని పెట్టుకుంటారు కాబట్టి ఈ యొక్క నియమం పెట్టారు. సో చూసారు కదా, ఎంతో అందంగా ఉంది. నేను ఈ చేతిలో పట్టుకున్న కొమ్మ చూడండి, గోరింటాకు ఫ్రెష్గా ఇప్పుడే తెంపారనమాట. ఇది నేను మంచిగా రుబ్బేసుకొని రెండు చేతుల పెట్టేసుకొని కాళ్ళకి అరికాళ్ళకి కూడా పెట్టుకుంటే వేడి గుంజుద్ది అనమాట. పెట్టుకుంటే చాలా మంచిగా ఉంటుంది. మీరు కూడా గోరింటాకు ఎక్కడ దొరికినా సరే వదలకుండా పెట్టుకోండి. చాలా పెట్టుకుంటే కూడా చా పెట్టుకుంటే కూడా చాలా కలిసి వస్తుంది. చాలా లక్ష్మీపదం అన్నమాట మనకి. అండ్ గోరింటాకు ఎలా పుట్టిందనేది కూడా చాలా పురాణంలో కథ ఉంది మనకి. ఈ గోరింటాకు అనేదే గౌరీ ఇంటి ఆకు అన్నమాట. దాన్ని గోరింటాకు అంటారు. గౌరీ ఇంటి ఆకు అంటే గౌరీదేవి ఒక మనం ఎలా చెప్పుకుంటాం, అప్పట్లో గోరింటాకు అనేది మనకి కైలాసగిరిలో ఉన్న అమ్మవారు తను పీరియడ్స్లో ఉన్నప్పుడు ఒక రక్తం బొట్టు నేలన పడినప్పుడు ఈ గోరింటాకు చెట్టు అనేది ఈ ఈ రూపంగా ఆ రక్తం బొట్టుతో మొలిసిన ఒక గోరింటాకు చెట్టే ఈ రూపంగా పెరిగిందని శాస్త్రాల్లో ఉంది అన్నమాట. సో అందుకే ఇది ముట్టుకోగానే మనకి చేతులు ఎర్రగా అవుతుంది. అమ్మవారు అంటే మనకి అమ్మవారిని మించింది ఏముంది, అమ్మ రక్తం కూడా మనకి ఎంతో మనకి పవిత్రమైనది. అలాంటి ఆకు ఆ రక్త బిందువులోంచి పుట్టిన గోరింట చెట్టునే గౌరీదేవి చెట్టు కాబట్టి, గౌరీ ఇంటి ఆకు కాబట్టి గోరింటాకు అనే మాట వచ్చిందనమాట. సో దీనివల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయి. అండ్ దీన్ని పెట్టుకోవడం వల్ల ఆడబిడ్డలకు కూడా చాలా చేతులు కూడా అందంగా కలకలలాడుతాయి అన్నమాట. పండక్కి బోనాలు ఎత్తుకుంటే రెండు చేతులు నిండుగా ఎర్రటి ఎర్రగా పండిన చేతులతోనే ఆ బోనం ఎత్తుకుంటే ఆ బోనంకి కూడా చాలా అలంకరణగా చాలా విందుగా ఉంటుంది అనమాట. చాలా కనుల విందుగా ఉంటుంది. సో ఈ గోరింటాకు అనేది ఎక్కడ దొరికినా దొరకకపోయినా సరే కనీసం ఎవరైనా అడుగుతారని తెచ్చేస్తారు. అడిగి మరీ తెచ్చుకొని కనీసం ఆషాఢంలో అయినా పెట్టుకోండి. నెలకు ఒక్కసారైనా పెట్టుకోవాలంటారు, కానీ మనకి ఈ రోజుల్లో టైం దొరకట్లే కాబట్టి ఆషాఢంలోనైనా పెట్టుకోండి. ఒక్కసారైనా సంవత్సరంలో ఒక్కసారైనా పెట్టుకోవాలని నేను అనుకుంటూ, చూసారు కదా ఇప్పుడు నేను దీన్ని రుబ్బేసి మంచిగా రెండు చేతులకి పెట్టుకుంటా. మీరు కూడా గోరింటాకు పెట్టుకోవాలని కోరుకుంటాను. Thank you. Please subscribe my channel.